హలో, నేను సిఎస్ రావు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం చేయబోతారు అనేది చాలా క్లారిటీ ఇచ్చేస్తూ ఉన్నారు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఏం చెప్తున్నారు? కృష్ణా జిల్లాకి అవతల ఉన్నటువంటి వాళ్ళని నరుకుతాం, యువతలు ఉన్నటువంటి వాళ్ళని లోపల పెడతాం. మాజీ మంత్రి నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సప్త సముద్రాలు అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి శిక్షిస్తాం, ఎవరిని వదిలిపెట్టం. డిజిటల్ కంప్యూటర్లో మొత్తం రికార్డ్ అవుతుంది. ఆ డిజిటల్ కంప్యూటర్ ఓపెన్ చేసేసి అధికారంలోకి రాగానే వెంటనే అదే పని నేను చేస్తాను, మొత్తాన్ని లోపల పెట్టించేస్తాను. ఎవరిని? అధికారుల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళని అందరినీ. ఇక kakani govardhan reddy గారు ప్రస్తుతం నెల్లూరు జిల్లా జైల్లో ఉన్నారు. ఆయన ఏమన్నారు? బట్టలు ఇప్పి నిలబెడతాం ఆయన అన్నమాట. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? కార్యకర్తల్ని ఎవరైతే టచ్ చేస్తారో, ఎవరైతే కేసులు పెడతారో ఆ పోలీసుల్ని పిలిచి ఆ కార్యకర్తలకే సెల్యూట్ చేపిస్తా పోలీసుల చేత. ఇది వాళ్ళు చెప్తున్నది. ఇప్పుడు తాజాగా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది? మేం గనక తలుచుకుంటే హత్యలు జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఎంపీ, గతంలో అత్యధిక మెజార్టీతో గెలిచారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటున్నటువంటి మాటలను వింటుంటే ఆంధ్రప్రదేశ్ని ఏం చేస్తారు ఈయన రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి ఒక ఆందోళన కొంతమందిలో కలుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు గొడ్డళ్ళు, కత్తులు, రాడ్లు తీసుకొని ఒక సాంగ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎగురుతూ ఉన్నారు రోడ్ల మీద. ఇక కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు గంజాయి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీదనే వాళ్ళు నాట్యం చేస్తున్నారు ఎక్కి. ఇక అక్కడికి వచ్చినటువంటి జనం మరి వాళ్ళకి మద్యం దాగి స్పృహ తెలియట్లేదేమో, కాన్వాయ్ కింద పడినా కానీ కాన్వాయ్ వెళ్ళిపోతుంది. ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం చూసాం. తెనాలి వెళ్ళినప్పుడు, తెనాలిలో రౌడీ షీటర్స్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా అడ్డుకున్నాయి. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తీరు మారలా. ఇప్పుడు తాజాగా రోజా గారు ఏమన్నారు? ఎగిరెగిరి తంతా ఉన్నారు. మళ్ళీ అధికారంలోకి రాగానే ఇప్పుడు ఎవరెవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వాళ్ళని ఎగిరెగిరి తంతామని చెప్పేసి ఆవిడ అంటున్నారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇదే ఉంటుందా రేపు ఎలక్షన్కి, రాబోయేటువంటి ఎలక్షన్కి? ఇప్పుడు రపరప అంటున్నారు, గంగమ్మ జాతరలో వేటలు నడి నరికినట్టు నరుక్కుంటూ వెళ్ళిపోతాం అని చెప్పి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు హత్యలు చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది, రాజ్యాంగం ఏమవుతుంది అన్నట్టుగా ప్రశ్నిస్తున్నారు. ఆయన ఏమన్నారు, నెల్లూరు వెళ్ళి నెల్లూరులో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి అనేది విన్నాం. ఆయన మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత అసలు ఒక బాధ్యతాయుతమైనటువంటి మాజీ సీఎం, ఒక పార్టీ అధినేత, ఆయన ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు అనిపిస్తుంది. ఇప్పుడు వ్యక్తిత్వ హననము రోజా గారి మీద అలాగే విడదల రజనీ గారి మీద చేశారు అనేది ఆయన బాధ. ఓకే, రోజా గారు ఎంత వ్యక్తిత్వాన్ని ఎంతమందిని చేశారు? నేను ఈ మధ్య ఒక వీడియో చేశాను. ఆమె కుమారుడే మా తల్లి అలా అనకుండా ఉంటే బాగుండేది, మా మా అమ్మ కూడా అనకూడదు, ఎదుటి వాళ్ళు కూడా అనకూడదు అనే యాంగిల్లో అతను చెప్పాడు. బహుశా అతను టీనేజర్ అయి ఉంటుంది. అతనుకున్నంత సోయ కూడా ఇప్పుడు రోజా గారికి లేదేమో అనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు విన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నా. జెడ్పీ చైర్మన్ హారికమ్మ కారు ఆపి అద్దాలు పగలగొట్టి కర్రలతో దాడులు చేసి కారులో తాను తన మొగుడు ఉండగానే దుర్భాషలాడుతూ
తాను భాష చూడండి, అట్లీస్ట్ మాజీ సీఎం కదా, వాళ్ళ పార్టీ వాళ్ళనైనా గౌరవించుకోవాలి కదా.
అన్యాయమైన
అక్కడ ఏం చెప్తున్నారు, హారికమ్మ అంతవరకు బాగానే ఉంది, హారికమ్మను భయపించారు, ఆమె మొగుడు ఉండంగానే. ఏంటి ఆ భాష? సొంత పార్టీలో ఉండేటువంటి మహిళలైనా సరే గౌరవిస్తూ మాట్లాడాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు ఆయన అలా మాట్లాడుతున్నారో ఒకసారి ఆయనే రివ్యూ చేసుకోవాలి.
వారి మీద దాడి చేయడం అన్నది మీ డిక్షనరీలో అర్థం ఏమిటి చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. మా మాజీ మంత్రి రజనమ్మ ఎంతటి దారుణమైన భాషతో మీ తెలుగుదేశం నాయకులు మాట్లాడారని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఇవన్నీ జరుగుతా ఉన్నప్పుడు మీ మంత్రులు, మీ మంత్రుల ఇళ్లకు, మీ ఎమ్మెల్యేల ఇళ్లకు ఇదే మాదిరిగానే మా వాళ్ళను కూడా పంపించి హత్య చేయించే కార్యక్రమం మొదలెడితే రేపు పొద్దున రాజ్యాంగం అనేది బతుకుతుందా అని అడుగుతా ఉన్నా.
అది
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఏమైనా ఉంటుందా?
నేను మీ ఇళ్ళకి పంపించి హత్య చేయించేటువంటి ప్రయత్నం చేస్తే అని అంటున్నారు. అసలు ఆ ఆలోచన ఎందుకు వస్తుంది హత్యలు చేయించాలని చెప్పి? ఇప్పుడు రోజా గారు అలాగే విడదల రజనీ గారి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో కామెంట్ చేశారని ఆయన చెప్తున్నారు. మరి అంతకుముందు భువనేశ్వర్ గారిని అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. అలాగే బ్రాహ్మణి గారికి సంబంధించినటువంటి పోస్టులు ఏమేమి పెట్టారో అది మర్చిపోయినట్టున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇవాళ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా హోంశాఖ మంత్రి అనిత గారి గురించి పోస్టులు పెడుతున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి దీన్ని నివారించాల్సిన బాధ్యత ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కదా. ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేతగా ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాని కంట్రోల్ చేయగలిగితే యువతల వాళ్ళు కూడా అటాక్ చేయరు కదా.
పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని పోస్టులు పెట్టారు? పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ మీద ఎన్ని పోస్టులు పెట్టారు? ఎవరిని వదిలేరు మీరు అసలు? ఎవరిని వదలలేదు కదా. లాస్ట్కి సొంత చెల్లెలు షర్మిల గారి మీద కూడా ఎంత దారుణమైనటువంటి ఆమె పుట్టుక మీదనే మీరు అనుమానిస్తూ పెట్టారు కదా. అసలు రాజశేఖర రెడ్డి గారు పుట్టారా, రాజశేఖర రెడ్డి గారికి పుట్టినటువంటి ఆమెనా అనే యాంగిల్లో మీరు పోస్టులు పెట్టారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి అంతకన్నా దారుణమైనయ్యా? అంటే నేను అనేది వీళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళు పెట్టారు తప్పేంటి అని సమర్థించేటువంటి ప్రయత్నం కాదు సుమా. ఇది ఒక చెడ్డ అలవాటు రాజకీయాల్లో, సమాజానికి మంచిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళని నియంత్రించాలి, ఆ తర్వాత ఎదుటి వాళ్ళని ప్రశ్నించాలి. ఇప్పుడు ఏమంటున్నారు, నేను హత్యలు చేయిస్తాను అంటున్నారు. హత్యలు చేస్తే ఏమవుతుందని రాజ్యాంగం వైపు
ఉందా అని అడుగుతా ఉన్నా. ఎలాంటి బీజం వేస్తా ఉన్నారు చంద్రబాబు, సిగ్గుతో తలంచుకోవాలా నువ్వు చేస్తా ఉన్న పనులకు అని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తా ఉన్నా.
మందలిస్తున్నారంట చంద్రబాబు నాయుడు గారిని, ఒక ముఖ్యమంత్రిని మందలిస్తున్నారంట గట్టిగా. ఇదేనా రిక్వెస్ట్ చేసే పద్ధతి? ఒక ముఖ్యమంత్రిని, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వాళ్ళని మందలిస్తున్నారంట. నేను డిమాండ్ చేస్తున్నామని చెప్పి చెప్పాలి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళ గురించి, ఆ మహిళ ఆవిడ హారిక హారికమ్మ అన్నారు, అంతవరకు బాగానే ఉంది గౌరవంగా. ఆ తర్వాత హారికమ్మ మొగుడు ఉండగానే ఆవిడ చేశారంటున్నారు. సరే, వాడుక భాషలో పల్లెటూ పల్లె భాషలో తప్పు కాకపోవచ్చు, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి అలాంటి భాషను ఉపయోగిస్తున్నప్పుడు ఎబ్బెట్టుగా అనిపించట్లేదా? పైగా ఆయన ఏమంటారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇళ్ళకి, మంత్రుల ఇళ్ళకి, ఎమ్మెల్యేలకి పంపించి హత్యలు చేపిస్తే ఏమవుతుంది అని అంటున్నారు. ఆగలరా మీరు అని అంటున్నారు. అరే ఏమనుకుంటున్నారు అసలు? సమాజంలో అనేక మంది మీ వైపు చూస్తూ ఉంటారు. ఇవాళ మీరు వెళ్తుంటే అంతమంది వస్తున్నారంటే మీ అభిమానులు ఉన్నారు ఇప్పటికి కూడా. రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చినటువంటి ఆ ఏదైతే అభిమానం ఉందో ఆ అభిమానం మీ వైపు చూపిస్తున్నారు. వాళ్ళని సక్రమ మార్గంలో తీసుకెళ్ళి, సమాజాన్ని రుజుమార్గంలో తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీరు తోడ్పడాలి. ఇలాంటి భాష ఏంటి, హత్యలేంటి? చంద్రబాబు నాయుడు గారు మరో మూడు సంవత్సరాలు లేచిపోతారు అంటారు. ఇదే మాట అన్నారు కదా, మరో మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారు లేచిపోతారు అని అంటారు. లేచిపోవడం అంటే ఏంటి? లేపేస్తారా? ఏ ఏ ఉద్దేశంతో? ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో చంద్రబాబు నాయుడు గారికి థ్రెట్ ఉందని చెప్పి ఉంది. ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా థ్రెట్ ఉందని చెప్పి వాళ్ళు చెప్తారు, సెక్యూరిటీ కల్పించమంటారు. ఒకవైపు సెక్యూరిటీ కల్పించమంటారు, ఇంకొక వైపు ఏమో పోలీసులు చెప్పిన రూల్స్ని పాటించరు. ఇవన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాల్ని గందరగోళపరుస్తున్నారు.
ఎలక్షన్ టైంలో అయితే ఓకే, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఎలక్షన్ రావడానికి, అప్పుడు మీరు ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు అభివృద్ధి దిశగా ఆలోచించాలి కదా. పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఆ డిఎంకే అన్నా డిఎంకే కలిసి ఎలా పనిచేస్తున్నాయి, ఆ తరహాలో పనిచేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా వీకెండ్కు ఒక ఒకళ్ళు, వీక్ బిగినింగ్లో మరొకళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్కి అటు అధికార పక్షం కానీ ఇటు ప్రతిపక్షం కానీ ఎంత నష్టపరుస్తున్నారంటే బాధేస్తుంది ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఈ మాట చెప్పడానికి. వీకెండ్లో కొంతమంది హైదరాబాద్కి వచ్చేస్తారు, వీక్ బిగినింగ్లో తాడేపల్లికి వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత కనిపించరు, రెండు రోజులు ఉంటారు. మరి ఎందు ఎందుకుంటారు? ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక పార్టీ అధినేతగా నలభై శాతం మంది ఓటర్స్ ఉన్నటువంటి మీరు వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా మీరు రెండు రోజులు మాత్రమే ఉండి ముక్ ముక్తసరిగా మీరు వెళ్ళిపోతుంటే అది బాధ్యత అంటారా, బాధ్యత రాహిత్యం అంటారా? పైగా వచ్చినటువంటి రెండు రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేసి హడావుడి చేసి లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో అని చెప్తే చెప్తే పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరు వస్తారు పెట్టుబడులు పెట్టడానికి? పెట్టుబడులు పెట్టడానికి రారు. మీరు కొంత అప్పు చేసి వెళ్ళారు, ఇప్పుడు ప్రభుత్వం కొంత అప్పు చేస్తుంది. వెరసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పరిస్థితి ఏంటి? ఇది ఆలోచిస్తున్నారా? ఇది ఆలోచించాలి కదా మీరు. ఈ దిశగా మీరు ఆలోచించే రాజకీయాలు చేస్తే సమాజానికి మంచిది. అంతేగాని మీ ఇళ్ళకు పంపించి హత్యలు చేపిస్తే ఏమవుతుంది, రాజ్యాంగం ఏమవుతుంది అని ప్రశ్నిస్తున్నారు. హత్యలు, లేపేయటాలు, నరికేయటాలు, రప్పరప్ప, ఇదే నా భాష రాజకీయాల్లో. ఒకసారి మీరు ఆలోచించండి. రాబోయే రోజుల్లో అధికారం ఇస్తే మేమేం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆల్రెడీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఇవన్నీ ఉన్న తర్వాత మీరేమనుకుంటున్నారు? దీని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.